నా పేరు పినిశెట్టి నిరంజన్ రావు అండి. నేను చిన్నాపురం పిఏసిఎస్కి చైర్మన్ని. నిన్న ప్రతిపక్ష నాయకుడు అంటే ఆయన పేర్ని కిట్టు గారు మీడియాతో చెప్తూ ఉన్నాడు మీడియాతో చెప్తూ ఉన్నాడు ఏదో రైతులకి ఏదో బాగా అన్యాయం జరిగిపోతుంది, ఏ సొసైటీలో కూడా ఎరువులు అందించే పరిస్థితి లేదని చెప్పి ఆయన అబద్ధ ప్రచారం. ఒక్క రైతన్న మీ దగ్గరికి వచ్చి నిజంగా చెప్పాడా? మీ గుండె మీద చేసుకుని నిజంగా మీ ఆత్మ మీ ఆత్మను ఒకసారి పరిశీలించుకోండి. ఏ సొసైటీలో మీరు చెప్పారు, యాదర్ అన్నారు, వాడపాలెం అన్నారు, చిన్నాపురం అన్నారు, బోరెడ్డిపల్లి అన్నారు, అన్ని సొసైటీలకు కూడా కావాల్సినటువంటి యూరియా నిల్వలు కానీ అదేవిధంగా కాంప్లెక్స్లు కానీ ఉన్నాయి. మా అందరం కూడా రైతు బిడ్డలమే. మా అందరికి కూడా రైతుకి ఏ ఏ కాలంలో ఏ ఏ కాంప్లెక్స్ కావాలి, ఎప్పుడు ఈ ఎరువులు కావాలనేది ఎంతో కొంత మాకు కూడా, మేము రైతు కుటుంబాల్లో వచ్చిన నేపథ్యంలో ఉన్నాం. మేము అల్లరి చిల్లరగా తిరిగే వాళ్ళం కూడా కాదు. మాకు ఎప్పుడు ఏది కావాలనేది కూడా తెలుసు. మేము ముందస్తుగానే మాకు మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు, ఎంపీ బాలశౌరి గారు ఉన్నారు. మాకు ఏది కావాలన్నా కూడా మార్కెట్తో మాట్లాడి వెంటనే విత్ ఇన్ మినిట్స్లోనే తెప్పించగలిగే సత్తా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. మరి ఇంకో మాట చెప్తున్నారు, ఏదో నీళ్లు లేవని ఆయన చెప్పాడు. గత ఐదు సంవత్సరాల టైంలో మీరు ఒక్క కాలువలో డ్రైనేజ్ అవ్వచ్చు, లేకపోతే ఇరిగేషన్ కాలువ అవ్వచ్చు, ఒక్క కాలువలో ఒక్క పార మట్టి ఎక్కడైనా తీశారా? కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు సంఘాలకి, రైతు నీటి సంఘాలకి ఎన్నికలు జరిపించి ఆ సమస్యల్ని ఆ సంఘాల ద్వారాగా పరిష్కరి పరిష్కారం జరిగింది. అంతెందుకు చిన్నాపురం చిన్నాపురం దగ్గర గుండేరు డ్రైన్ మీద రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఆ శిథిలమైపోయినటువంటి పాత వంతెన్ని కనీసం కూడా కదపలేని పరిస్థితి. అక్కడ ఉన్నట్టు రైతాంగంగా మేము ఎన్నోసారి కలెక్టర్ గారికి కానివ్వండి, అదేవిధంగా అందరికి కూడా అక్కడ ఉన్న అధికారులకి మీ పార్టీ వాళ్ళే మీకు చెప్పడం జరిగింది, కనీసం ఆ వంతెని పగలగొట్టించాలండి అన్నా కూడా అక్కడ సిమెంట్ ముక్క కూడా నువ్వు కదపలేని పరిస్థితి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ మంత్రి మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు దాన్ని ఆ పైప్ లైన్ కానివ్వండి, ఆ వంతెన పాత వంతెన పగలగొట్టాలంటే దాని మీద ఉన్నటువంటి పైప్ లైన్లు, నీటి పైప్ లైన్లు మార్చాలి ముందుగా. అవి మార్చారు. అది కూడా నాలుగైదు రోజుల్లో అయిపోయేది. మిషనరీ కూడా ఇంకేదో దాని కెపాసిటీ కా పెచ్చు కావాలని చెప్పి పగలగొడతాకి ఆగారు. ఇంకా రెండు మూడు రోజుల్లో కూడా అది కూడా క్లియర్ అయిపోద్ది. కనుక మీరు అబద్ధ ప్రచారం అయితే చేయ చేయొద్దని చెప్పి ఈ ఈ మీడియా ద్వారా మీకు తెలియపరుస్తూ.
సీతారాంపురం చైర్పర్సన్ నేను, నా పేరు రాంబాబు. ఇవాళండి మా ప్రభుత్వం వచ్చినాక ఏ రైతు కూడా ఇబ్బంది పడిందంటూ ఏమీ లేదు. ఎరువుల గురించి కానీ నీటి గురించి కానీ గత ప్రభుత్వంలో నేనే పదిహేను ఎకరాలు వేసి మూడు సార్లు నారుమడి పోసానండి, మునిగిపోయి. అది ఎందుకంటే ఎక్కడ పూడికనేది తీలే. ఇవాళ చూడండి, సెవెంటీ పర్సెంట్ మా ఊరు మొత్తం నాట్లు అయిపోయినాయి, మునిగింది అన్నది ఎక్కడా లేదు. సెవెంటీ పర్సెంట్ పుడికలు కూడా తీశారు. కాబట్టి అబద్ధపు ప్రచారం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నిన్న పేర్ని కిట్టు గారు అవగాహన లేకోకుండా ఏదైతే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పిఎస్సిఎస్లో ఎరువులు కొరత ఉంది, రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పేసి ఆయన దగ్గరికి వచ్చి చెప్పినట్టుగా బాధపడిపోతున్నారు ఆయన. కానీ ఆకుమడి పోసే టయానికే చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని సొసైటీల్లో మాకు ఎరువులు పుష్కలంగా మార్కెట్ నుండి మా సొసైటీల్లో పెట్టడం జరిగింది. పెదయాదర సొసైటీలో దాదాపుగా ఇరవై ఐదు టన్నులు యూరియా పెట్టాము. దానిలో పదహారు టన్నులు అమ్మకం జరిగింది. ఇప్పటికి తొమ్మిది టన్నులు నిల్వ ఉంది. అలాగే డిఏపి ఇరవై టన్నులు పెట్టుంది, ఇరవై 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 టన్నులు పెట్టుంది. మాకు ఎక్కడా కూడా కాంప్లెక్స్ ఎరువులు అనేది కొరత లేదు. ఇంకా ఈ రోజు వరకు ఇప్పుడు ఇప్పుడే నాట్లు సాగినాయి. మేము రా ఇంకా రాబోయే కాలంలో రెండు వందల యాభై టన్నులు ఈ మండలానికి మా మంత్రి గారి ద్వారా మార్కెట్తో మాట్లాడి ఎరువులు పుష్కలంగా పెడతానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు రైతుల గురించి బాధపడొద్దండి. గత ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లో రైతులు అనేక విధాలుగా ఇబ్బందులు పడ్డారు. మీరు వీఆర్ఓలను పెట్టుకుని, మీకు కావాల్సిన వీఆర్ఓలను పెట్టుకుని కనీసం రైతులు క్రాప్ లోన్లు తీసుకున్న టైంలో సర్వే నెంబర్లు కూడా ఆన్లైన్లో లేకుండా చేసినటువంటి పరిస్థితి మీ ప్రభుత్వంలో జరిగింది. ఇవాళ మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని సచివాలయాల్లో కూడా పకడ్బందీగా రైతులకు కావాల్సినటువంటి సర్వే నెంబర్లు కానీ లేకపోతే వాళ్ళ శిస్తు కట్టుకునే వెసులుబాటు కానీ కల్పించారు. మరి ఎరువులు కూడా పుష్కలంగా ఉన్నాయి, విత్తనాలు కూడా పుష్కలంగా అందడం జరిగింది. మీరు లేనిపోయిన నిందలేసి కాలం గడుపుకుందామంటే ఇక్కడ ఎవరు కూడా వినరండి. ప్రతి రైతు ఇవాళ అవగాహనతో ఉన్నారు. ప్ర రైతుకి ప్రజలకి మేలు చేసే ప్రభుత్వం ఏది, ప్రజలకి ప్రజల నుండి దోచేసే ప్రభుత్వం ఏదని చెప్పేసి రైతులకి తెలియబట్టే ఇవాళ ప్రజలందరూ తెలియబట్టే మిమ్మల్ని తీసుకెళ్లి ప్రతిపక్ష స్థానంలో కూర్చోబెట్టారు. మీరు మళ్ళీ అదే స్థానంలో కూర్చునే విధంగా మాట్లాడొద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియపరుస్తాం.
ఈ గవర్నమెంటు పరిపాలన దక్షత, మంచి అనుభవం గల నాయకుడి చేతిలో ఉందనేది గుర్తుపెట్టుకుని మాట్లాడాలి ఎవరు మాట్లాడినా. ఇప్పుడు మొదలైంది వ్యవసాయం గురించి ప్రణాళిక సిద్ధమయ్యి మూడు నెలలు అయింది, ఇప్పుడు నిద్రపోయిన నెలలు వేసినట్టున్నాడు కిట్టు గారు. ఆల్రెడీ జనవరి జూన్లోనే విత్తనాలైన కాలువల నీరు సంఘాల ద్వారా నీరు ప్రవహించడానికి చిన్న గుర్రపడిక్క కదా తూటుకూర కొడగలం గడ్డిగా చేత గడ్డి మందు కొట్టి చక్కగా నీళ్లు కూడా వస్తున్నాయి. అన్ని విత్తనాలు విత్తనాలు ఇబ్బంది లేకుండా జరిగినాయి. పది సొసైటీలోనే ఉంది. నేను భోగిరెడ్డిపల్లి పిఎస్సిఎస్ ప్రెసిడెంట్ భో రాముని. మా సొసైటీ ఆల్రెడీ ఇవాడికి ఆరు వందల అరవై ఆరు బ్యాగులు ఉండి కావాలని ఈరోజు చూపించుకుంటా రండి, చూపించుకుంటా రెడీగా ఉన్నాం. ఇరవై ఇరవై పది టన్నులు ఉంది, ఇరవై ఇరవై ఎనిమిది ఐదు టన్నులు ఉంది, పద్నాలుగు ముప్పై పది టన్నులు ఉంది. ఆల్రెడీ ఆల్ వెరైటీస్ మా సొసైటీలో ఉండి ఎవరికైనా కావాలంటే వచ్చి చూపిస్తాం. ఇది పరిపాలన చేసే పరిపాలన, రాజకీయం చేసే కాదు. రైతు ఇవాళ ఏనాడైనా మీరు ఇన్సూరెన్స్ కట్టారు ఐదు సంవత్సరాల్లో, ఇవాళ యాక్షన్ ప్లాన్ తయారు చేసి ప్రతి రైతుకి ఎకరం లెక్క మీ సచివాలయంలో కట్టుకుంటారా, మీ సేవలో కట్టుకుంటారా, రై ఇన్సూరెన్స్ కట్టుకోమన్నా మీ ఐదు సంవత్సరాలు ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇచ్చిన చరిత్ర ఉంది ఎప్పుడన్నా మీకు? ఇవాళ ఆల్రెడీ ప్రతి రైతుని ఇవాళ మీ సేవ ద్వారా కానీ వీళ్ళ ద్వారా కానీ విత్ చంద్రబాబు నాయుడు ద్వారా ఇక్కడ పరిపాలన రవీంద్ర గారి సారథ్యంలో అన్నీ జరుగుతున్నాయి. ఇట్లాంటి ప్రతిదానికి రైతుల గురించి రాజకీయం చేయొద్దని మేలుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చిన తర్వాత రైతుల కోసం ఆహార్నిశలు పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కానీ, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు కూడా, అలాగే ఎంపీ గారు కూడా, అందరూ కూడా కష్టపడుతున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని నిన్న వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ పేర్ని కిట్టు గారు, కొంతమంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు వెళ్ళి జాయింట్ కలెక్టర్ గారి దగ్గర ఏదో మెమోరాండం ఇచ్చి వచ్చేసి వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. వాళ్ళు అసలు ఏం తెలుసు అని చెప్పని మాట్లాడుతున్నారు. మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏదైతే మేము ఇరవై వేలు వేస్తానన్నామో ఇరవై వేలకి లోటు బడ్జెట్లో ఉన్నా సరే ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నాం. రేపు రెండో తారీఖున ఏడు వేల రూపాయలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా ఏడు వేల రూపాయలు వేస్తున్నాం. అలా మూడు ఇన్స్టాల్మెంట్గా మేము ఏదైతే ఇస్తానన్నామో దానికి కట్టుబడి ఉన్నాం. పద్నాలుగు వేల రూపాయలు నువ్వు ఆ రోజున ఇచ్చిందంతా కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే నువ్వు ఇచ్చావు సంవత్సరానికి. మేము ఇచ్చేది పద్నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పని చెప్పాము. ఏదైతే చెప్పామో ఆ పద్నాలుగు వేలు ఇవ్వటానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఆరు వేలు కలుపుకుని ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నాం, దానికి కట్టుబడి ఉన్నాం. అలాగే ఎక్కడ ఏమా నీళ్లు లేవని చెప్పానని అంటున్నావు. ప్రతి చోట నీళ్లు ఉన్నాయి, ప్రతి కాలువలు కూడా వచ్చినాయి. మేము ముందుగానే మా నాయకులు తూడు ఎక్కడైతే ఉందో దానికి స్ప్రేయింగ్ కానివ్వండి, అలాగే తవ్వకం కానివ్వండి, ఎక్కడైనా బాగా పూడిపోయిన చోట ఉంటే తవ్వకం కానివ్వండి, అన్నీ కూడా చేసి నీళ్లు మా మా ప్రతి కాలువకి కూడా వదిలినటువంటి పరిస్థితి. నీళ్లు ఎక్కడా కూడా లోటు లేదు. అలాగే ఎరువులు ఎరువుల విషయానికి వస్తే నువ్వేదో మాట్లాడుతున్నావు, జేసీ గారి దగ్గరికి వెళ్తే జేసీ గారు ఎక్కువ పంపిస్తున్నా ఉన్నారు. ఆయన చెప్పింది, ఆవిడ చెప్పింది కరెక్ట్. అది జేసీ గారు ఎక్కువగానే పంపిస్తున్నారు. ఈ రోజున బందరు మండలంలో సుమారు నూట ముప్పై టన్నులు యూరియా వచ్చింది. కాంప్లెక్స్ కాకుండా అది ప్రతి సొసైటీలో కూడా అన్ని సొసైటీలు కూడా దించడం జరిగింది. అలాగే రేపు ఇంకో నాలుగు రోజుల్లో రెండు వందల యాభై టన్నులు రెడీ చేశారు. నాలుగు రోజుల్లో ప్రతి సొసైటీ కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. దీనికి మీరందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న దానికి మీరేదో ఏలెత్తి చూపించాలని చెప్పేసి అని మీరు అలా మాట్లాడుతున్నా కానీ కూటమి ప్రభుత్వంలో అందరినీ కూడా అన్ని వర్గాలని కూడా మీ జగన్మోహన్ రెడ్డి పదమూడు లక్షల కోట్లు అప్పు అప్పు చెప్పి వెళ్ళినా సరే ఏ సంక్షేమ కార్యక్రమాల్లో కూడా రాజీ పడకుండా, అలాగే మేము ఇచ్చేటటువంటి మేనిఫెస్టోల్లో కూడా ఏది కూడా రాజీ పడకుండా మేమంతా కూడా చేసుకుంటా వచ్చేటటువంటి పరిస్థితి ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తుంది. అలాగే మనకి ఆర్టీసీ మహిళలకు ఉచిత అన్నారు. అది రేపు ఆగస్టు పదిహేనో తారీఖున దాన్ని కూడా రావడం జరుగుతుంది. అలాగే పోలవరం పోలవరం ప్రాజెక్టు డెబ్బై రెండు పర్సెంట్ మేము చేసి రెండు వేల పంతొమ్మిదిలో మీరు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో మీరు చేసింది ఏంటి? కనీసం ఫోర్ పర్సెంట్ మాత్రమే చేశారు. ఇప్పుడు డెబ్బై ఆరు శాతాన్ని ఉన్నటువంటి దాన్ని ఒక్క సంవత్సరంలోనే మన చంద్రబాబు నాయుడు గారు ఆరు శాతం చేశారు. ఒక్క సంవత్సరంలోనే ఆరు శాతం చేసి ఎనభై రెండు శాతానికి ఇప్పుడు తీసుకొచ్చి రెండు వేల ఇరవై ఏడు నాటికల్లా పోలవరం ప్రాజెక్టు రైతులకు అంకితం చేయాలి దాన్ని అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారి ఆశీస్సులతో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మాట్లాడేటప్పుడు మా మంత్రి గారిని కానీ, మా కూటమి ప్రభుత్వాన్ని కానీ, మా చంద్రబాబు గారిని కానీ మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకుని మాట్లాడండి. మీకులాగా మా కుంభకోణాలు చేసే పరిస్థితి మాత్రం మేము తీసుకురాం. మాకు మా తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే, మా కూటమి ప్రభుత్వం అంటేనే క్రమశిక్షణతో ఉంది. క్రమశిక్షణ ప్రభుత్వానికి మీరు ఎన్ని చేసినా సరే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. మీకులాగా బియ్యం కుంభకోణం కానివ్వండి, అలాగే ఎన్నో కుంభకోణాలు దేంటోనూ చూస్తున్నారుగా మీ వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు అందరూ.
పేర్ని కిట్టు గారు తండ్రి కనపడక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు. ఏమని, అయ్యా మా నాన్నగారు కనపడతలేదని పెడదామని వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి అక్కబొక్కగాళ్ళు ఒక నలుగురు వచ్చి రైతులకి యూరియా లేదని చెప్పారు. ఈయన ఏనాడు వ్యవసాయం గురించి తెలీదు, నాగలంటే ఏంటో తెలీదు, నాగలు అర్రంటే ఏంటో తెలీదు, ఎడ్డంటే తెలీదు, ఎడపలా దాపలా కూడా తెలీదు. ఈయన ఏనాడు ఆకులాగావా, ఎప్పుడన్నా గట్టు సంకేసావా, ఎప్పుడన్నా యూరియా పట్టుకునేమో అటువంటి చేలన్నా కొట్టావా? నువ్వు చేసిందండి గంజాయి పండించే రైతులను ప్రోత్సహించారు, గంజాయి అమ్మే వాళ్ళను ప్రోత్సహించారు. మచిలీపట్నంలో ఏ మూల ఏదుందా, ఏ దినాల సత్రం ఉన్నాయా కబ్జా చేసేవాళ్ళను ప్రోత్సహించారు. అంతే కదా మీరు చేసింది. ఏనాడన్నా రైతులకి యూరియా లేదని, రైతులకి బోధులు తవ్వాలి, ఈ యొక్క దీంట్లో పనికి ఆహార పథకం అనేది ఒకటి ఉంది, దాంట్లో నుంచి రేపు వేసవకాలం వచ్చేసరికి పంట నీళ్ళు వచ్చేసరికి వీటన్నిటిని తవ్వి రైతులకి సస్యశ్యామలంగా నీళ్ళు ఇవ్వాలని ఏ రోజైనా ఆలోచించారా? మచిలీపట్నానికి చివరి ప్రాంతమైనటువంటి వాడపాలెం దగ్గర కానీ నీళ్లు లేకపోతే ఆ బోధులు ఎప్పుడైనా తవ్వించారా? ఇటు కానూరుకు కూడా ఏనాడైనా బోధులు తవ్వించారా? కాలువలు తవ్వించారా? తూటుగారు తీశారా?
ఆకంటే ఏంటో తెలియని నీకు ఇవాళ యూరియా గురించి మాట్లాడే హక్కు నీకుందా? మెట్ల మీద కూర్చుని తండ్రి అడుక్కుంటా అంటే కొడుకెళ్ళి అయ్యా అరవై లక్షలు ఎక్కడ పెట్టావన్నాడంట. అప్పుడు ఆయన చెప్పాడంట, నాయన జగన్మోహన్ రెడ్డి గారిని రేపో మాపో లోపలేస్తారు, ఒక ఐదారు లారీలు చేస్తారా, నువ్వు కంగారు పడమాక, అది తెచ్చేదాకా ఇచ్చిన ఈనట్టుకుని నువ్వు ఈ మెట్టు మీద అడుక్కోరా అన్నాడట. అట్లాంటి మీరు మాకు మా రవీంద్ర గారిని, మా కూటమి ప్రభుత్వాన్ని, మా జనసేన వాళ్ళకి ఇవ్వలేదన్నారు. అయితే ఇంకేమిటి ఏమన్నారు? పచ్చ రైతులు. ఎస్, పచ్చ రైతులకే మేము ఇస్తాం, పచ్చ చేలు ఉన్నటువంటి రైతులకే మేము ఇస్తాం. నీలాంటి దొంగలకైతే ఈ యూరియా, డిఏపి లేకపోతే ఈ ఉన్నటువంటి ఈఏఈ కూడా మేము మీకు ఇవ్వం. కారణం ఎందుకంటే మీరు ఎక్కడ కొట్టుకోవాలో తెలియదు. అదే ఆ పచ్చ రైతులకి ఇస్తే అన్ని విధాలా ఉపయోగపడుతుంది. మీ టైంలో మూడు వందల యాభై అమ్మారు, ఇవాళ రెండు వందల యాభై రూపాయలు సొసైటీలో పెట్టి అమ్మే ఘనత ఈ చంద్రబాబు గారిది, ఈ కొల్లు రవీందర్ గారిది, ఈ కూటమి ప్రభుత్వానికి, ఈ బీజేపీ వాళ్ళది తప్ప ఏనాడు కూడా రైతులకి మీరు మేలు చేయలేదు, కాలువలు తవ్వలేదు. ఇందాక నుంచి మా సొసైటీ ప్రెసిడెంటు, అలాగే మా మార్కెట్ యార్డ్ ప్రెసిడెంటు, అలాగే మా చిన్నాపురం ఎంపీపీ గారు వీళ్ళందరూ కూడా చెప్తా అంటే నిజమా, నిజం నిజం నిజం. మీరు అబద్ధాలు ఆడతాకి ఒక ధర్నా చౌక్ ఉంది, ఆ ధర్నా చౌక్ ఏదో మాట్లాడాలని అనుకోవటమే తప్ప ప్రతి ఒక్క పర్వణం వండితే తెల్లవారులు చల్లారలేదంట. నువ్వు చెప్పే మాటలన్నీ కూడా అట్టా ఉన్నాయి తప్ప ఏనాడు నువ్వు మచిలీపట్నం ప్రజలకి న్యాయం చేయలేదు, మచిలీపట్నం ప్రజలకి ఏనాడు కూడా మీరు ఇచ్చేయలేదు. ఇవాళ ఇవాళ ఒక కఠిన నిజం తెలుసుకో నీ తండ్రి దగ్గర నుంచి, ఇవాళ నీ దగ్గర నుంచి. ఇవాళ కృష్ణా జిల్లాలో లిక్కర్ స్కామ్ మీద మనకి ఎంత వచ్చిందిరా, వీళ్ళకి టూ పర్సెంట్ డబ్బులు మచిలీపట్నానికి ఎంత పంపాలి అని అంటే వంద కోట్లు పంపాలంటే నువ్వు పది కోట్లు పెంచి డెబ్బై ఐదు కోట్లు దాచుకున్నా మీరు మచిలీపట్నానికి మీరేదో న్యాయం చేస్తారు. మీరు సంపాదించింది కాదు, మీరు ఇది కాదు. మచిలీపట్నం ప్రజలు తాగిన మద్యం డబ్బులు దాంట్లో టూ పర్సెంట్ పంపితే అవి కూడా మచిలీపట్నం ప్రజలకు పంచలేకపోయినా ఎదవన్నారు ఎదవలు. మీరు మా గురించి, మా ప్రభుత్వాన్ని గురించి, మా కూటమిని గురించి, మా నాయకుల గురించి మాట్లాడే హక్కు, మా రవీంద్రన్ గురించి మాట్లాడే హక్కు ఏనాడు లేదని చెప్పి నేను మరీ మరీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
వైఎస్ఆర్ నాయకులు మరి పేర్ని కిట్టు గారు జేసీ గారి దగ్గరికి వెళ్ళి రైతులకి ఎక్కడ కూడా ఎరువులు లేవు, ఏ సొసైటీలో కూడా ఎరువులు లేవని మేడం గారికి చెప్పడం జరిగింది. ఆవిడ కూడా అన్ని సొసైటీల్లో నిల్వలు ఉన్నాయి, ఎరువులు యూరియా ఉంది, డిఏపి ట్వంటీ ట్వంటీ అన్నీ ఉన్నాయి అని చెప్పిన బయటకు వచ్చి ప్రెస్ మీట్లో మరి రాజకీయాల్లో కొంతన్న నీతి నిబ నిబద్ధతలతో పనిచేయాల్సిన అవసరం ఉంది. మీరు నిజంగా వెళ్ళి వెరిఫికేషన్ చేసి ఆ యొక్క పిఎస్సిఎస్లో మరి ఎరువులు స్టాక్ ఉందా లేదా అని మినిమం తెలుసుకోకుండా ఏదో మీ చోటమోటా నాయకులు చెప్పింది భుజానేసుకుని మరి ప్రభుత్వాన్ని, ఇక్కడున్న మా మంత్రి గారు కొల్లు రవీంద్ర గారిని ఏదో ఒకటి అనాలనే ఒక తాపత్రయంతో మరి నువ్వు జూనియరు జూనియర్గానే నిన్న చెప్పిన మాటలు జూనియర్గానే ఉన్నాయి. నీకు మంత్రి గారి గురించి మాట్లాడే అంత అర్హత, నీకు ఆయన్ని విమర్శించే స్థాయి లేదని నిన్న మీ మాటల ద్వారానే రైతులకి ప్రజలందరికీ కూడా తెలియటం జరిగింది. ప్రతి సొసైటీలో యూరియా నిల్వలు ఉంటే మరి యూరియా అనేదే దొరకట్లేదు, రైతు ఇబ్బంది పడతా ఉన్నాడని మరి సొసైటీల పేర్లు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజున సొసైటీ పిఎస్సిఎస్ పర్సన్స్ అందరూ వచ్చి మాకు మా సొసైటీలో ఇంత సరుకు ఉందని వాళ్ళు ఈ రోజున రికార్డు పరంగా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదిగో రికార్డు, ఆన్ రికార్డు ఈ రోజు ఉన్న స్టాకులు ఇవన్నీ. మరి నువ్వు ఏది చూసి చెబుతా ఉన్నావు? రైతులను తప్పుదోవ పట్టించి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనే నీ తాపత్రయం ఎన్నటికీ నెరవేరదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరైతే ఎవరైతే మీ మరి మాట్లాడుతూ ఉన్నారో నిజం తెలుసుకుని మాట్లాడండి. రాజకీయాల్లో మరి ఉండాలి, రాణించాలని అంటే మీకు నిజాలతో పాటు.
నిన్న బందర్లో అసలు ఉందో లేదో తెలియని ప్రతిపక్ష పార్టీకి ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నానని చెప్పుకునే పేర్ని కిట్టు తన ఉనికిని కాపాడుకోవటం కోసం సోమవారం ఎప్పుడు వస్తుందా, కలెక్టర్ గారికి ఏదో విధంగా వినతి పత్రం ఇచ్చి మీడియా ద్వారా ప్రజలకు కనపడదామని చెప్పి ఇతను చేసే హడావిడి చూస్తుంటే ప్రజలందరూ నవ్వుకునే పరిస్థితిని మనం అందరం గమనిస్తున్నాం. నిన్న ఈ పేర్ని కిట్టు మాట్లాడుతూ పిఏసిఎస్ల దగ్గర రైతుకు కావాల్సిన ఎరువులు ఏమీ లేవు, ముఖ్యంగా యూరియా లేదు, డిఏపి లేదు, ఏదైనా స్టాక్ వచ్చినా అవి వాళ్ళ పార్టీ వాళ్ళకి పచ్చ రైతులకు మాత్రమే ఇస్తున్నారని చెప్పి ప్రేలాపనలు పేరుతున్నా ఉన్నాడు కిట్టు. అసలు రైతు అంటేనే లోకాన్ని పచ్చగా చూసేవాడు. ఆ రైతుకి మీరు పార్టీలు అంటగడుతున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఉండదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రైతుల్ని కులాలుగా విభజించిన నీచ సంస్కృతి మీ పార్టీది. పాత రోజుల్లో ఒకసారి గుర్తు చేసుకోండి.
కౌలు రైతులకి ఓసీలైతే వాళ్ళకి ఏ విధమైన ప్రయోజ ప్రయోజనాలు కల్పించని నీచమైన సంస్కృతిలో మీ పార్టీ ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎప్పటికీ మర్చిపోవద్దు. గురువింద చందంగా మా వెనకాల నలుపంతా మేము కనిపించినాము, వెనకాల ఎర్రగా ఉన్నదే కనిపిస్తామని చెప్పి మీరు చెప్తుంటే ప్రజలెవరూ కూడా చూడరు, మీ మాటలు వినే పరిస్థితి కూడా లేదు. మీకు ఒక్కటే చెప్తున్నాం, పక్కదారి పట్టేస్తున్నాయి, వెళ్ళే దారిలోనే అమ్మేసుకుంటున్నారని చెప్పి నిన్న మాట్లాడుతున్న నీ మాటలకి మీరేదైతే పేద ప్రజలకి రావాల్సిన బియ్యాన్ని పందికొక్కుల్లాగా బొక్కి అది బయటపడంగానే మీ దొంగతనాన్ని ఒప్పుకుని నీ తండ్రి ప్రభుత్వానికి కోటి డెబ్బై లక్షల రూపాయలు డబ్బులు కట్టిన మాట వాస్తవం కాదా? ఎవరినైనా దొంగలు. కొల్లు రవీంద్ర గారి గురించి మాట్లాడే నైతికత నీకే కాదు, నీ తండ్రికి కానీ నీ కుటుంబానికి కానీ లేదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. వాళ్ళకి దశాబ్దాలుగా వ్యాపారాలు ఉన్నాయి, రాజకీయాన్ని నమ్ముకుని వాళ్ళు బతకట్లా. మీరు కేవలం మీ కుటుంబం బతికిందంటే రాజకీయంగానే బతికింది, రాజకీయాన్ని నమ్ముకుని ప్రజల మీద మీ కుటుంబం బతికిందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నువ్వేదైనా చెప్పదలుచుకుంటే చెప్పు, మీ కుటుంబానికి ఏ విధమైన ఆదాయం ఉంది, ఈ వందల కోట్ల రూపాయలు అక్రమ సంపాదన, ఈ ఆస్తులు మీకు వచ్చినాయి అని చెప్పి దాని మీద ముందు మాట్లాడదాం జనంలోకి రా ఎప్పుడైనా సరే. కొల్లు రవీంద్ర గారు బందరు అభివృద్ధికి కట్టుబడి ఆయన అహర్నిశలు ఆయనకున్న రెండు శాఖలు అత్యంత కీలకమైన శాఖల రీత్యా రాష్ట్రం అంతా తిరుగుతున్న ఎక్కడున్నా బందరు అభివృద్ధి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ముఖ్యంగా రైతుల గురించి అనునిత్యం ఆయన ఆలోచిస్తూ నిన్న కాక మొన్న రెండు రోజుల క్రితం కూడా గుండేరు దగ్గరికి వెళ్ళి అక్కడ నీటి ముంపు వచ్చే పరిస్థితి ఉంటే సత్వరమే అధికారులందరినీ అక్కడ తీసుకెళ్ళి దాన్ని క్లియర్ చేసిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. నువ్వేదైతే ఎరువుల గురించి చెప్తున్నావో రెండు వందల యాభై టన్నులు మార్కెట్ ద్వారా ఎరువులు రావడం జరుగుతుంది, ఎక్కడా లేవంటున్నావు. ఇదిగో మేము చెప్తున్నాం, నువ్వు యూరియానే లేదన్నావు. మాకు పక్కన రాము గారు భోగిరెడ్డిపల్లి పిఎస్సిఎస్లో ముప్పై టన్నులు యూరియా ఉంది, అంటే సుమారుగా ఆరు వందల అరవై ఆరు బ్యాగులు యూరియా అక్కడ నిలవ ఉంది. రండి, మీకు దమ్ముంటే అక్కడ చూపిస్తాం మేము. ఎప్పుడైనా కూటమి ప్రభుత్వం ఇంకో మాట మాట్లాడుతున్నావు, జనసేన వాళ్ళకు కూడా దిక్కు లేదంటున్నావు. జనసేన వేరు, తెలుగుదేశం వేరు కాదు. ఈ కూటమి ఎప్పుడు ఒకటిగానే ఉంటుంది. నువ్వు పగటి కళ్ళకు అంటున్నావేమో, వీళ్ళ మధ్య చిచ్చు పెడతారనుకుంటున్నావేమో, అది ఎప్పటికీ జరగదు. కూటమి ఎప్పుడూ కలిసే ఉంటుంది. తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ఈ నాయకులందరూ క్షేత్రస్థాయి నుంచి కూడా పైన ఎలా ఉన్నారో కింద కూడా అందరూ కలిసిమెలిసే ఉంటున్నారు. నాయకులు, కార్యకర్తలు కూడా అందరం కూడా ప్రజల కోసం, ముఖ్యంగా నువ్వు నిన్న మాట్లాడిన మాటలు ఏదైతే రైతుల గురించి మాట్లాడుతున్నావో ఆ రైతు సంక్షేమం కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. రైతులు ఎవ్వరికీ కూడా ఎరువుల కొరత రాకోకుండా మేము ఖచ్చితంగా చూస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా సుమారుగా ఇంకొక రెండు వందల యాభై నుంచి మూడు వందల టన్నులు ఎరువులు రావడం జరుగుతుంది.
మరి అందరికీ నమస్కారం. నిన్న ఓ పిల్ల కుంక మొన్ననే కళ్ళు తెరిచాడు. ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలీదు. మీరు గతంలో రైతులకి ఏం మేలు చేశారో, ఏ రకంగా చేశారో అది మీ విజ్ఞతకే మీకు వదిలేస్తున్నాం. నువ్వు మాట్లాడుతున్నావు విత్తనాలు సరిగ్గా ఇవ్వలేదని. అన్ని చోట్ల విత్తనాలు సవ్యంగా ఇచ్చాం, అడిగిన వారికి అడిగినట్టుగా విత్తనాలు ఇచ్చాం. ఇవాళ అన్ని సొసైటీల్లో ఎరువులు పుష్కలంగా ఉన్నాయి. నువ్వు ఏ సొసైటీకి వెళ్ళావు బాబు? నువ్వు చెబుతున్నావు భోగిరెడ్డిపల్లిలో లేదంటావా? ముప్పై టన్నులు ఇవాళ స్టాక్ రెడీగా ఉంది, యూరియా ఉంది, డిఏపి ఉంది, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఉంది. అట్లాగే యాదర్లో ఉంది, నెలకూరులో ఉంది, చిన్నాపురంలో ఉంది, శివగంగ సొసైటీలో నలభై టన్నులు ఉంది,
వస్తుంది.
ఇప్పుడు వస్తుంది. ఇప్పటికీ రెండు వందల ఏడు టన్నుల సరుకు మేము నూట ముప్పై తొమ్మిది టన్నులు ఆల్రెడీ అన్ని సొసైటీలకి ఇచ్చాం. రాత్రే కానూరులో ఓ పది టన్నులు యూరియా, పది టన్నులు డిఏపి దిగింది. ఎక్కడ ఏ రైతు నీకు వచ్చి చెప్పాడు? నువ్వు గ్యాంగ్ వేసుకుని ఏదో కలెక్టర్ గారికి ఇవ్వాలి కదా, నేను నలుగురిలో కనపడాలి కదా అని చెప్పి నీ సొల్లు వాగుడు వాగేస్తే సరిపోద్దా నాన్న బాబు? కొల్లు రవీంద్ర గారి గురించి మాట్లాడే అర్హత నీకుందా? నువ్వు నీ బాబు ఏదో అన్నావు చూడు అమ్మేసుకుంటున్నారని మధ్యలో అమ్ముకు దొబ్బింది మీరు. ఎనిమిది వేలగా బస్తాలు అమ్మేసుకున్నారు మీరు. మీది ఆ సంస్కృతి, బియ్యం దొంగలు మీరు. వాళ్ళ కొల్లు రవీంద్ర మాట మాట్లాడుతున్నావు నువ్వు. ఎక్కడైనా ఒక్కటి చూపిస్తావా ఆయన మీద? ఏం తెలిసి మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నీకు తెలుసా వచ్చినాయా లేదో? ఎరువులు తెచ్చి మధ్య మధ్యలో వెళ్ళిపోతున్నాయా? ఏ దమ్ముంటే పట్టుకో వెళ్తే. పిచ్చ పిచ్చ పేలాపలు పేలమాక. ఏదో మాట్లాడాలి నాలుగు మొక్కలు అని మాట్లాడితే మాట్లాడు వేరు. నువ్వు ఉన్నవి లేని లేని ఉన్నవి సృష్టించి మాట్లాడితే ప్రజలెవరు సహించేది లేదు. ఇవాళ మేము అన్ని సొసైటీలు పుష్కలంగా ఇంకా రాబోయే మళ్ళా రెండు వందల యాభై టన్నులు వస్తుంది. మా రవీంద్ర గారు ఎప్పటికప్పుడే మార్కెట్ వాళ్ళతో మాట్లాడి అన్ని సొసైటీలకి ఇప్పిస్తున్నాం. నీ టైంలో కొన్ని సొసైటీలనే నిర్ణయం చేసావు. ఇవాళ మేము ఉన్న పద్నాలుగు సొసైటీలకి పుష్కలంగా ఎరువులు, కాంప్లెక్స్ ఎరువులు తీసుకొచ్చి మేము ఇవ్వాలని రైతు కోసం మేము ఇవాళ పాటుపడుతున్నాం. నువ్వే ఆ మధ్యలో పసుపు చొక్కాల వాళ్ళు వెళ్ళిపోయారా? జనసేన వాళ్ళకి ఇవ్వలేదా? నీకు చెప్పారు వచ్చి జనసేన వాళ్ళు రుజువు చేయి.
జాగ్రత్త, ఏం మాట్లాడుతున్నావు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. వాళ్ళు చూడు, మా పద్నాలుగు మంది సొసైటీ ప్రెసిడెంట్లు ఉన్నారు, వాళ్ళని అడుగు తెలుస్తుంది, మాట్లాడతారు వాళ్ళు నీ గురించి, వాళ్ళు లెక్కలతో సహా చెప్తారు నువ్వు ఏ సొసైటీకి పంపించాను. ఇవాళ మేము రాజకీయం అనేది ఆ ఎలక్షన్లో తప్ప రైతుల దగ్గర రాజకీయాలు అనేది మేము తీసుకురాము, తీసుకురావాల్సిన అవసరం లేదు. అందరినీ ఒకే రకంగా చూస్తాం. మేము ఇవాళ ధాన్యం డబ్బులు డబ్బులు అక్కడ అయిన తమ్మేసిన వెంటనే అకౌంట్లో పడినాయి. నీ టైంలో ఇరవై పడినాయి నాన్న, నాలుగు నెలలకి, మూడు నెలలకి, కొన్ని ఆరు నెలలు కూడా పట్టినాయి. గుర్తుంచుకో, అవి చూసుకుని మాట్లాడు. అసలు మన బొక్కలో ఏంటో అది తెలుసుకుని మాట్లాడు. మధ్యదారులు అమ్మేస్తున్నారా? నువ్వు అమ్మేసినట్టు మేము ఇక్కడ అమ్మలేదే. జాగ్రత్త. కొల్లు రవీంద్ర గారు విమర్శించే ముందు కాస్త తెలుసుకుని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.